Hi friends, welcome back to our channel Little Champ Abishai. So Dubai part next video అండి, Gold souk అనమాట. సో మేము మెట్రో ట్రైన్ ఎక్కాం కదా లాస్ట్ వీడియోలో. మెట్రో ట్రైన్ దిగి క్యాబ్ తీసుకొని ఇక్కడ దింపేశాడు అనమాట మమ్మల్ని. సో మేము అక్కడ దిగేసి Gold Souk, Dubai city of gold అని ఒకటి ఉంటుంది. సో అక్కడికి మేము నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. మీరే చూడండి అసలు ఆ రూట్ అంతా ఎలా ఉందో. అన్ని గోల్డ్ షాప్సే ఫ్రెండ్స్, మొత్తం గోల్డ్ షాప్సే. అసలు బంగారం అయితే కుప్పలు కుప్పలుగా అలాగా పడేశారనమాట. మనకి గోల్డ్ కొనాలంటే ఎక్కడ షాప్స్ ఉన్నాయని వెతుక్కొని వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ మొత్తం అసలు ఈ ఏరియా అంతా గోల్డ్ షాప్సే. ఇంకా గోల్డ్ షాప్స్ తప్ప వేరే షాప్సే ఉండవు అనమాట. చూస్తున్నారు కదా. సో అన్నీ డిఫరెంట్ వెరైటీస్ గోల్డ్ బీడ్స్, అన్ని రకాల వెరైటీస్, డైమండ్స్లోను అన్ని వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని వెరైటీస్ అంటే అంత వెరైటీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. అసలు ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఇప్పటికే దుబాయ్ బడ్జెట్ చాలా ఎక్కువైపోయింది. మా ఆయన ఏం కొనేస్తారో చూడాలన్నమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బోల్డ్ ఉన్నాయి. అలా నడుచుకుంటూ వెళ్తుంటే అమ్మో బాబోయ్, కళ్ళు చెదిరిపోయే అందాలు ఫ్రెండ్స్. ఆడవాళ్ళకి ఇంకేం కావాలి చెప్పండి. సో మీకు అక్కడ కనిపిస్తుంది కదా దూరంగా, ఇది చూసారు కదా, లెఫ్ట్ రైట్ మొత్తం గోల్డ్ షాప్సే ఉన్నాయి. ఆ కనిపిస్తుందే అదే దుబాయ్ సిటీ ఆఫ్ గోల్డ్ అనమాట. ఆ ఆర్చి లోపలికి వెళ్తే మనకి ఇంకా అసలు గోల్డ్ షాప్స్లో చాలా ప్రైస్ వేరియేషన్స్, ప్రైస్ డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట. బయట మీరు దిగగానే చాలా షాప్స్ ఉంటాయి, బట్ వాటన్నిటిలో కంటే మీరు ఇలాగ గోల్డ్ సౌక్ వచ్చారనుకోండి, మేము గేట్ నెంబర్ 3 నుంచి లోపలికి వెళ్తున్నాం. సో ఈ గోల్డ్ సౌక్ లోపల మనము గోల్డ్ ఏ షాప్లో వెళ్ళినా మనకి తక్కువ పర్సంటేజే ఉంటుంది అనమాట మేకింగ్ ఛార్జ్. ఇక్కడ కొన్ని షాప్స్లో మేకింగ్ ఛార్జ్ కూడా తక్కువే. ఇక్కడ పైన రాశాడు కదా, tourist enjoy VAT free jewellery shopping అని. సో మేము టూరిస్ట్ కాబట్టి మాకైతే ట్యాక్స్ మొత్తం రిఫండ్ ఇచ్చేస్తారన్నారు ఎయిర్పోర్ట్లో. సో మేము కూడా గోల్డ్ పర్చేస్ చేయాల్సింది ఉంది. సో దానికోసం వచ్చాం అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ గోల్డ్ రింగ్ అని చెప్పి వరల్డ్ రికార్డ్ గోల్డ్ రింగ్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. సో దాన్ని చూడాలి. దాన్ని చూడటం కోసం మేము ఫస్ట్ షాపింగ్ చేయకుండా ఆ రింగ్ దగ్గర ఫొటోస్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఈ లోపల నేను మధ్యలో వచ్చేవన్నీ మీకు చూపిస్తాను. వరల్డ్ రికార్డ్ ఫ్రెండ్స్, ఈ మొత్తం వరల్డ్లోనే 64 kgs ring అంట, గోల్డ్ రింగ్. అది ఎలా ఉంటుందో చూడాలి. సో అది ఫ్రెండ్స్, మేము అందరినీ అక్కడ అడుగుతూ ఆ రింగ్ ఎక్కడ ఉందని చెప్పేసి మేము బయలుదేరాము. సో ఈ లోపల దారిలో బోల్డ్ గోల్డ్ షాప్స్ ఉన్నాయి. వాటిలో ఎలా ఉన్నాయో డిజైన్స్ మీకోసం పెడతాను చూడండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద హారాలు, కిరీటాలు, రింగ్స్, అది చూసారా గోల్డ్ ఫ్రేమ్, అదేదో ఉర్దూలో ఏదో రాసుంది. అండ్ ఇదేమో బ్రేస్లెట్స్, నెక్లెసెస్ చూసారు కదా అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మనం ఇలాంటి వెరైటీస్ మన ఇండియాలో కూడా చూసుండం. సో చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ గోల్డ్ కూడా ఎల్లో కలర్లో ఉంది చూసారా, చాలా బాగుంది కదా. సో ఫైనల్గా అలా మనం గోల్డ్ చూసుకుంటూ వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్ మన రింగ్, గోల్డ్ రింగ్ దగ్గరకు వచ్చేసాం. ఇది 21 క్యారెట్స్తో తయారు చేశారంట. అక్కడ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ దాంట్లో ఉంది, మెన్షన్ చేశారు, చూసాం మేము. సో 64 కేజీస్ ఉంది, 11 మిలియన్ ఏడి అంటే 11 మిలియన్ దిర్హమ్స్ పడుతుంది అని దాని మీద ఉంది. సో అది ఫ్రెండ్స్, ఇదే వరల్డ్స్ లార్జెస్ట్ అంటే బిగ్గెస్ట్ లార్జెస్ట్ ఏదో ఒకటి రింగ్ అనమాట, పెద్దది వరల్డ్లో ఇంతకంటే పెద్దది ఇంకోటి లేదు. సో అది ఫ్రెండ్స్, దీంతో అందరూ వచ్చి టూరిస్టులు కంపల్సరీ ఫొటోస్ తీసుకుంటున్నారు. మరి మనం తీసుకోకపోతే ఎలాగా, అందుకే మేము కూడా తీసుకున్నాం. ఆ రింగ్ ఉంది కాబట్టి ఒకసారి ఆ షాప్ లోపల కూడా వచ్చి చూస్తున్నాం అనమాట, అంతా ఎలా ఉందో చూసి ఫొటోస్ తీసుకున్నాం చాలానే. తర్వాత మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇప్పుడు మేము ఏంటంటే యాక్చువల్గా ఇండియన్ షాప్ ఉంటుంది కదా, అంటే మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఉంది కదా, సో దాంట్లో గోల్డ్ కొందామని వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గోల్డ్ బ్యాంగిల్స్. యాక్చువల్గా మా అంకుల్ ఉన్నారు, చంద్ర అంకుల్ అని. ఆ అంకుల్ ఏమో 2 lakhs ఇచ్చారనమాట గోల్డ్ బ్యాంగిల్స్ వాళ్ళ అమ్మాయికి తీసుకొని రమ్మని. సో నేను గోల్డ్ బ్యాంగిల్స్ అన్నీ చూస్తున్నాను, చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. గోల్డ్ ఎంత డిఫరెన్స్ ఉంది ఏంటి అనేది నేను వీడియో లాస్ట్లో క్యాలిక్యులేషన్ కూడా వేసి పెట్టాను, అది మీకు చెప్తాను. ఈ షాప్లో అయితే చూసారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. నాకైతే ఇక్కడ ఒక బ్యాంగిల్స్ నచ్చాయి, సో ఈ 2 బ్యాంగిల్స్ వేసుకొని చూసాను. ఇది విక్టోరియన్ డిజైన్, లేటెస్ట్గా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, డైమండ్ అండ్ విక్టోరియన్ అనమాట. ఇది కొన్ని ల్యాక్స్లోనే ఉన్నాయి బ్యాంగిల్స్, కానీ వేసుకొని అయితే మనం చూడొచ్చులేండి ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్. అండ్ బ్యాంగిల్స్ నేను కొన్నానని చెప్పాను కదా, వాటి ప్రైజింగ్ నేను లాస్ట్లో చెప్తాను. ఇంత దూరం వచ్చాక మా ఆయనతో ఏది కొనిపించుకోకపోతే బాగోదు కదా, సో నేను కూడా ఒక చిన్న బ్రేస్లెట్ తీసుకున్నాను అనమాట, 5 గ్రామ్స్లో ఇటాలియన్ డిజైన్. సో దానికే మా ఆయన బిల్ కడుతున్నారనమాట. అది ఫ్రెండ్స్, క్రెడిట్ కార్డ్ యూజ్ చేసి మేము బిల్ పే చేసాం.
Declaration which was given by me.
So friends, bracelet అయితే డిజైన్ చూసారు కదా, ఇటాలియన్ డిజైన్ అనమాట. 18 క్యారెట్ తీసుకున్నాను నేను. 18 క్యారెట్ మన ఇండియన్ 22 క్యారెట్ అంత బాగుందనమాట. సో బిల్ కూడా నేను చూపిస్తాను. So Malabar gold and diamonds bill ఇది నా బ్రేస్లెట్ది. సో 1000 కనిపిస్తుంది కదా, ఒక పీస్ తీసుకున్నాను, దాని మీద 4.30 పడింది అనమాట గ్రామ్స్. నెట్ వెయిట్ వచ్చేసి 1022 ఇచ్చాడు, 51 ఏమో ట్యాక్స్ అమౌంట్ ఇచ్చాడు. సో ఓవరాల్గా 1074 దిర్హమ్స్ అయింది, 1074 AED. So అది ఫ్రెండ్స్, అప్రాక్సిమేట్గా నేను ఇండియన్ కరెన్సీలో అయితే మనకి 24,000 దాకా అయిందనమాట బ్రేస్లెట్.
సో నా బ్రేస్లెట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు గోల్డ్ బ్యాంగిల్స్ చెప్తాను. గోల్డ్ బ్యాంగిల్స్ ఏమో అంకుల్ వాళ్ళు నాకు ప్యూర్ బ్యాంగిల్స్ కావాలన్నారు. అంటే వితౌట్ ఎనీ స్టోన్స్, బీడ్స్ అలా ఏం లేకుండా ఉట్టి గోల్డ్ బ్యాంగిల్ అనమాట. మీకు క్లారిటీగా ఉండిద్ది ప్రైస్ ఎలా పడుతుంది అని. గోల్డ్ చూసారు కదా, ఎల్లో కలర్లో ఉంది, చాలా బాగుంది గోల్డ్ అయితే. సో ఫ్రెండ్స్, ఈ డిజైన్స్ మన దగ్గర అయితే 20% పైనే మనకి మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి. బట్ ఇక్కడైతే మాకు 5.56% అయితే పడింది. సో దానికి బిల్ యాడ్ చేశాను, ఒకసారి చూడండి. సో ఈ బిల్ చూస్తే మనకి ఒక 2 బ్యాంగిల్స్ది వేశారు. ఒక బ్యాంగిల్ ఏమో 14.07 గ్రామ్స్ అండ్ ఇంకొక బ్యాంగిల్ ఏమో 13.390 గ్రామ్స్ ఉంది. సో రెండు బ్యాంగిల్స్ 27 గ్రామ్స్, ఏఈడీలో వచ్చేసి 6152 AED and tax 307 tax వచ్చింది. అండ్ టోటల్ బిల్ వచ్చేసి 6460 AED అయిందనమాట. సో ఈ బ్యాంగిల్స్ 27 గ్రామ్స్ అండ్ నా బ్రేస్లెట్ 5 గ్రామ్స్. ఓవరాల్గా మేము మొత్తం 32 గ్రామ్స్ గోల్డ్ పర్చేస్ చేసాం. ఈ 2 బిల్స్ కూడా నా పేరు మీదే బిల్లింగ్ చేసామన్నమాట. ఎందుకంటే లేడీస్కి 40 గ్రామ్స్ అలౌ చేస్తుంది గవర్నమెంట్. అండ్ జెంట్స్ విషయానికి వస్తే 20 గ్రామ్స్ వరకు గోల్డ్ క్యారీ చేయొచ్చు. సో మొత్తం 2 బిల్స్ కూడా నా పేరు మీదే వేస్తామన్నమాట. సో అది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా అంకుల్ వాళ్ళ అమ్మాయికి అయితే ఇప్పుడు ఫోటోలో కనిపిస్తుంది కదా, ఈ డిజైన్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఈ 2 బ్యాంగిల్స్కి 27 గ్రామ్స్ అయింది. ఇంకా వేరే బ్యాంగిల్స్ ఫొటోస్ డిజైన్స్ కూడా పెడతాను చూడండి. సో ఫ్రెండ్స్, ఈ ప్లానెట్ అని చెప్పి మనకి యాక్చువల్గా ఒకటి ఉంటుందన్నమాట. అంటే మనం ఇక్కడ దుబాయ్ నుంచి బయటకు వచ్చేసేటప్పుడు ఆ ప్లానెట్ అనే దానికి వెళ్ళి మనము ఈ ట్యాక్స్ అమౌంట్ ఎంతైతే కడతామో అది రీఫండ్ తెచ్చుకోవాలి. సో మనం ట్యాక్స్ రీఫండ్ ఇస్తాడు అని ఉంటుంది, కానీ ఫ్రెండ్స్ మాకైతే 80% వాల్యూ మాత్రమే రీఫండ్ ఇచ్చాడనమాట. అంటే ఎలాగంటే 100 రూపాయలు మీరు ట్యాక్స్ కట్టారనుకోండి, అందులో 80 రూపీస్ మాత్రం మనకు వెనక్కి రీఫండ్ ఇస్తారు. సో అది ఫ్రెండ్స్. సో ఈ ప్లానెట్ అనేది ఫ్రెండ్స్ మనకి ఎయిర్పోర్ట్లో ఉంటుంది. ఆ ప్లానెట్ దాంట్లో మనం ఏం చేయాలంటే మనం కట్టిన బిల్స్ కంపల్సరీ వాళ్ళకి చూపించాలన్నమాట. బిల్స్తో పాటు ఏం గోల్డ్ ఐటెం కొన్నామో అక్కడ చూపించి, సో దాని మీద అయిన ట్యాక్స్ అమౌంట్ మనకి రీఫండ్ ఇస్తారనమాట. ఫ్రెండ్స్, ఒకవేళ బిల్లు కనుక మిస్ అయిందనుకోండి మనకు ట్యాక్స్ అమౌంట్ రాదు. అండ్ 2 బిల్స్ నా పేరు మీదే తీసుకున్నాం. సో ఆ 2 బిల్స్ ప్లస్ నా పాస్పోర్ట్ కూడా వెరిఫై చేశారు. పాస్పోర్ట్, ఐడి కార్డ్స్ అన్నీ వెరిఫై చేస్తారు కంప్లీట్గా. వెరిఫై చేసి మనకి ఆప్షన్ ఇస్తారనమాట, మీకు ఎందులో కావాలి కరెన్సీ అని చెప్పి. అప్పుడు నేను ఏం చేశానంటే ఫ్రెండ్స్, మేము దుబాయ్ తర్వాత అబుదాబి వెళ్తున్నాం, అబుదాబి తర్వాత అజర్బైజాన్ వెళ్తున్నాం. సో అజర్బైజాన్లో కరెన్సీ మన్నత్ ఉంటుంది కాబట్టి నేను దిర్హమ్స్ని మన్నత్లో కన్వర్ట్ చేసి మన్నత్లో క్యాష్ తీసుకున్నాను అనమాట.
సో అలా మన్నత్లో తీసుకోవడం వల్ల మనకి ఇండియన్ రూపీస్ నుంచి మన్నత్లోకి మార్చడానికి ఎక్స్చేంజ్ ఫీ కట్టకుండా డైరెక్ట్గా దిర్హమ్స్ నుంచి మన్నత్కి వచ్చేసింది. సో అది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను చెప్తానన్నాను కదా ఎంత డిఫరెన్స్ వస్తుంది ఏంటి అనేది. నేను ఆ వీడియో కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఫ్రెండ్స్ వీడియో చాలా లెంత్ అయిపోతుంది, 10 మినిట్స్ కూడా దాటిపోతుందని నేను అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియో మాత్రం అసలు మిస్ చేయకండి ఫ్రెండ్స్. మన దుబాయ్లో గోల్డ్ కొంటే బెస్టా, ఇండియాలో గోల్డ్ కొంటే బెస్టా, ఎంత డిఫరెన్స్ వస్తుంది అనేది ఖచ్చితంగా మీకు ఆ వీడియోలో చెప్తాను. Thank you for watching. Bye.